పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విశ్వాసఘాతుక చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 2023లో అధికారంలోకి రావడానికి బీసీల విషయంలో అనేక హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ. ఆనాడు ప్రధానమైనటువంటి హామీలలో 42% రిజర్వేషన్లు బీసీలకు స్థానిక ఉద్యోగంలో తక్షణమే అమలు చేస్తామనేటువంటి హామీ. ఇవాళ 22 మాసాలు గడిచిన తర్వాత అనేక లోపభూయిష్ట విధానాలను అవలంబించి ఆట ఎక్కడ మొదలైందో మళ్ళీ అక్కడికి తీసుకొచ్చినటువంటి నిర్వాకం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మనమంతా చరిత్ర చదువుకున్నాం. చరిత్రలో ఏం చదివినాం? కొలంబస్లు, వాస్కోడిగామాలు అనేక దేశాలను, ద్వీపాలను కనుగొన్నారని. ఆ రోజు అదొక సాహసయాత్ర. అంతకుముందు ఎవరు కూడా కనుగొన్నటువంటి దాఖలాలు లేవు. అటువంటి పరిస్థితులలో వారు వాళ్ళ ప్రాణాలకు తెగించి అనేక రవాణా మార్గాలను కనిపెడితే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు న్యాయం జరగడానికి స్పష్టమైనటువంటి రోడ్ మ్యాప్ ఉన్నప్పటికీ దాన్ని రకరకాలుగా నీరుగార్చి బీసీల మనసులలో గుణపాలు దింపుతా ఉన్నది. పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమాన్ని ప్రారంభించినప్పుడు కొద్దిమంది వ్యక్తులకు తప్ప ఎవరికి కూడా తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుంది అనేటువంటి నమ్మకం లేకుండే. అటువంటి పరిస్థితుల్లో ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం సాధ్యమైనప్పుడు తెలంగాణలో బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి స్పష్టమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ద్రోహం చేస్తున్నది. ఒకవైపు ఎన్నికలు జరుపుతున్నట్టు, మరొక వైపు కొందరిని కోర్టుకు ప్రోత్సహించి నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ముమ్మాటికి దేశానికి స్వాతంత్రం సముపార్జించబడిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా బీసీల పట్ల కుట్రపూరిత, వివక్షపూరిత, విశ్వాస ఘాతుక నీచానికి ఒడగట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ దేశంలో కాంగ్రెస్ పరిపాలించినటువంటి కాలంలో కులగణన చేసినటువంటి దాఖలాలు లేవు. బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు లేవు. బీసీ 50 దేశంలో 60% ప్రజలుగా ఉన్నటువంటి బీసీలకు వాళ్ళకు వాటా దక్కడంలో కానీ రాజ్యాధికారంలో కానీ తీవ్రమైనటువంటి అన్యాయం చేసి ఈరోజు కూడా ఆ అన్యాయ పరంపరనే కొనసాగిస్తూ ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లతో పాటు సప్లాన్కు చట్టబద్ధత తీసుకొస్తామన్నారు. తర్వాత సంవత్సరానికి 20,000 కోట్ల చొప్పున 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు కేటాయిస్తామన్నారు, ఖర్చు చేస్తామన్నారు. ఇప్పటికీ వాళ్ళు 2 బడ్జెట్లు ప్రవేశపెట్టిన మూడో బడ్జెట్కు దగ్గర పడతా ఉన్నాం. లెక్క ప్రకారంగా 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి, ఇంకా 2 నెలలు 3 నెలలు ఆగుతాయి. అటువంటిది 10-20% కూడా ఖర్చు చేసినటువంటి దాఖలాలు లేవు. అంటే అనుక్షణం ప్రతి విషయంలో ఈరోజు చట్టబద్ధత నుండి నిధుల కేటాయింపు వరకు ఇచ్చినటువంటి హామీలన్నిటి విషయంలో కూడా ద్రోహానికే తలపడతా ఉన్నది. ఈ చట్టబద్ధత విషయంలో, కులగణన విషయంలో కూడా వాళ్ళు ప్రారంభించినటువంటి ఆ లెక్కల సందర్భంగా కూడా మేము అనేక సూచనలు చేసినాం. అనేక రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయి, కోర్టులు కొట్టేస్తున్నాయి, మీరు జాగ్రత్త చిత్తశుద్ధి ఉంటే నిజాయితీగా పద్ధతి ప్రకారం చేయమనేటువంటి సూచనలు ఇస్తే పెడచెవిన పెట్టారు. సరే, బీఆర్ఎస్ పార్టీకి మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారికి ఈ జరుగుతున్నటువంటి తతంగాన్ని చూసిన తర్వాత వీళ్ళు రాంగ్ డైరెక్షన్లో తీసుకుపోతా ఉన్నారు. తెలంగాణలో మెజార్టీగా ఉన్నటువంటి బీసీ సమాజానికి ద్రోహం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మమ్మల్ని అందరినీ కలిసి తమిళనాడుకు పోయి అక్కడ చట్టబద్ధత ఏ రకంగా తీసుకొచ్చిందో స్టడీ చేసి రమ్మంటే మేమందరం కూడా స్టడీ చేసుకొచ్చి ఆ స్టడీ యొక్క పర్యవసానాల్ని అనేక సందర్భాల్లో ప్రెస్ పత్రికల సమక్షంలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, శాసనసభలో కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు అన్నటువంటి మాటలు అంటే వ్యంగ్యంగా వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాలు ఏంటంటే, మీరు నిన్నగాక మొన్న వచ్చినటువంటి పార్టీ, మేము సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ, అనేక దశాబ్దాలు దేశాన్ని రాష్ట్రాలను పాలించినటువంటి అనుభవం ఉన్నటువంటి పార్టీ, మాకు ఏ రకంగా చేయాలనో తెలుసు అనేటువంటి మభ్యపెట్టే మాటలు మాట్లాడి చివరికి ప్రతి విషయంలో కూడా అబాసు పాలవుతున్నటువంటి సందర్భం. ఇవాళ సీరియస్గా మేము అంటున్నటువంటి మాట ఏంటంటే, ఒకవైపు బీసీలకు రిజర్వేషన్ల విషయంలో కానీ, బీసీలకు సంబంధించినటువంటి అనేక విషయాల్లో కానీ, రాష్ట్రంలో మిగతా వర్గాల ప్రజా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ జరుగుతున్నటువంటి నిర్వాహకం ఒక రకంగా ఈ రాష్ట్రంలో ఉంటే, దేశవ్యాప్తంగా రకరకాల ఎన్నికల ప్రచార సందర్భంగా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు మాత్రం మేము అన్నీ అమలు చేసేసినాం, బీసీలకు చట్టబద్ధత తీసుకొచ్చినాం, 20,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం అనేటువంటి మభ్యపెట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
అందుకనే అంటే మా నిజాయితీకి, మా నిబద్ధతకు నిదర్శనం ఏంటంటే శాసనసభలో, శాసన మండలిలో ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లులు వచ్చినప్పుడు గౌరవనీయులు కమలాకర్ గారు శాసనసభలో పాత్రికాముఖంగా మా పెద్దలు మా శ్రీనివాస్ గౌడ్ గారు, మా రామన్న గారు శాసన మండలిలో మేము కూడా చాలా క్లియర్గా కేటగారికల్గా మీరు చేసినటువంటి ఈ ప్రతిపాదనను, ఈ బిల్లును స్వాగతిస్తున్నాం అనే మాట చెప్తూనే అనేక సూచనలు చేసినాం. మేము చేసినటువంటి సూచనలో తమిళనాడులో జరిగినటువంటి ప్రక్రియ, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధితో అన్ని పార్టీలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కదిలించి దేశంలోనే ఒక రకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి 9th షెడ్యూల్లో చేర్పించుకోవడం జరిగింది. కాబట్టి ఆ ఒత్తిడి రావాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఇది సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మేము స్పష్టంగా చెప్పినాం. ఎట్లా అంటే తమిళనాడులో ఉన్నటువంటి పార్టీలు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీ మాత్రమే, వాళ్ళకున్నది లిమిటెడ్ ఎంపీస్ మాత్రమే. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పేరిట దేశంలో ప్రధాన ప్రతిపక్షం కాబట్టి, అనేక పార్టీల మద్దతు ఉన్నది కాబట్టి, సంఖ్యాపరమైనటువంటి బలం ఉన్నది కాబట్టి ఒత్తిడి తీసుకురండి, మీరు తీసుకొచ్చేటువంటి ఒత్తిడికి మేము కూడా సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాట మాట్లాడితే ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. ఈ రాష్ట్రంలో శాసనమండలి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సంఖ్య బలం ఉన్నటువంటి పార్టీ మాది. మాకు నామమాత్రంగా కూడా మా ప్రమేయం లేకుండా, మాకు చెప్పకుండా నామమాత్రంగా ఒక ప్రయత్నం చేసిండ్రు. ఈ మధ్యకాలంలో ఈ బిల్లులు ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏ 10-20 సార్లు ఢిల్లీని అనేక రకాల అవసరాల కోసం ఆడున్నటువంటి పెద్దల్ని దర్శనం చేసుకోవడం జరిగింది. ఏ రోజు కూడా బీసీ ఈ బిల్లుల విషయంలో ఆయన ఢిల్లీలో మాట్లాడింది లేదు. వారి పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఒక్కరోజు మాట్లాడలేదు. అంటే ఆ పార్టీ తెలంగాణ విషయంలో, తెలంగాణ ప్రజల ప్రయోజనాల విషయంలో, తెలంగాణ బీసీల విషయంలో వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి లేమికి నిదర్శనం ఏంటంటే బీహార్లో ఓట్లు గల్లంతైనాయి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మొత్తం స్పందిస్తుంది, ముక్తకంఠంతో డిమాండ్ చేస్తుంది. అదే తెలంగాణ బీసీ బిల్లు విషయానికి వస్తే ఒక్కరోజు కూడా ఒక్కరు మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అంటే జరుగుతున్నటువంటి తతంగం అంతా బీసీల పట్ల ఈరోజు కూడా రెండు నాలుకల ధోరణి. అసలు ఏదో సినిమాల వెనుకట ఏదో డైలాగ్ చూసినాం, ఇట్లయితే ఇది మాట్లాడాలి, అట్లయితే ఇది మాట్లాడాలి అన్నట్టు ఈయనే ఒదికు మేము ఇది అమలు చేస్తామని మాట్లాడతాడు, ఇంకొక వైపు ఎవరినో కోర్టుకు పంపేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనా అన్యాయం జరిగితే భరించవచ్చు, అవమానం జరిగితే సహించం, మనసు గాయపడితే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. 42% రిజర్వేషన్లు చట్టబద్ధత మాత్రమే మీరిచ్చినటువంటి హామీకి పరిష్కారం. కాబట్టి ఈ 42% రిజర్వేషన్లు ఏవైతే మేము అంటున్నామో ఇది కాంగ్రెస్ పార్టీ తానంతట తానుగా ఇచ్చినటువంటి హామీ తప్ప బీసీలుగా మేము చేసినటువంటి డిమాండ్ కాదు. బీసీలుగా ఈ దేశంలో ఉండేటువంటి బీసీలు ముక్త కంఠంతో అంటున్నటువంటి మాట, 75 సంవత్సరాలు మాకు అన్యాయం అవమానం జరిగింది, మేమెంతో మాకంత కావాలనేది మా నినాదం అయితే మీరిచ్చినటువంటి హామీ 42% రిజర్వేషన్లు కాబట్టి ఈ 42% రిజర్వేషన్లు మాత్రమే సమస్యకు పరిష్కారం కాబట్టి ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పర్యవసానాలు బీసీల పరంగా, బీఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఉంటాయనేటువంటి హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం.